శారీస్ కట్టుకుంటే చాలా బాగుంటాయండి, మంచి లుకింగ్ ఉంటుంది. అండ్ అందుకే చెప్తున్నాను, ఎవరు మిస్ అవ్వద్దు. కలెక్షన్ మాత్రం మీకు నచ్చింది అంటే మాత్రం వెంటనే మాకు message. Sky blue colour and half white 2 colours combination వచ్చింది. అండ్ ఎప్పుడు యూజ్ చేసే రెగ్యులర్ శారీస్ లా కాకుండా కొంచెం డిజైన్స్ డిఫరెంట్గా ఉండాలంటే మాత్రం నేను ఈ వీడియోలో ఉన్న శారీస్ సజెస్ట్ చేస్తాను. శారీస్ కూడా మీకు pure cotton fabric with 100 count వస్తుంది. సో డిజైన్స్ చూడండి, ఈ మోడల్స్లో చాలా బాగుంటాయి. అందుకే చెప్తున్నాను, వీడియో మొత్తం క్లియర్గా చెక్ చేసి మీరు ఏ శారీస్ నచ్చితే అవి స్టాక్ కన్ఫర్మ్ చేసుకుని ఆర్డర్స్.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈ వీడియోలో మీకు వీకెండ్ స్పెషల్గా ప్రతి వీకెండ్ భావన హ్యాండ్లూమ్స్లో సాటర్డే అండ్ సండే మీకు special collection with free shipping ఉంటుంది. అండ్ అలాగనే ఈరోజు మీకు 3 బ్యూటిఫుల్ డిజైన్స్, 3 డిజైన్స్ కూడా చాలా బాగుండబోతున్నాయండి. అండ్ చాలామంది భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ మేము ఎలా చూడాలి, ఎలా ఆర్డర్ చేయాలని అడుగుతున్నారు. మీరు వెబ్సైట్ నుంచి కూడా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. మన వెబ్సైట్ ఉంటుంది www.bhavanahandlooms.in. So ఈ వెబ్సైట్లో మీకు all types of cotton sarees like Gadwal sarees నుంచి ప్రింటెడ్ కాటన్ శారీస్ వరకు అన్ని మీకు డిజైన్స్ అక్కడ అవైలబుల్ ఉంటుంది. సో ఒకసారి వెబ్సైట్ చెక్ చేయండి, అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. ఈ వీడియోలో అయితే ఈ కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తున్న ఫస్ట్ డిజైన్స్ ఇవన్నీ కూడా pure cotton sarees with printed design. శారీలో మీకు కనిపించేదంతా కూడా ప్రింటెడ్ డిజైన్ అండి, డిజిటల్ ప్రింట్ వస్తుంది. చాలామంది ఈ మధ్య డిజిటల్ ప్రింటెడ్ అడుగుతున్నారు శారీస్. మీకు డిజిటల్ ప్రింట్ ఏంటంటే లైట్ కలర్స్ వస్తాయి, కలర్ మీకు ప్రింట్ అంతా కూడా చాలా న్యాచురల్ లుక్ వస్తుంది. Borders 2 borders, same borders. And bottom మాత్రం మీకు మొత్తం కూడా ఇలాగా సో బ్రిక్ కలర్, ఇటుకరాయి కలర్ కాంబినేషన్లో బాటమ్ డిజైన్ వస్తుంది. బ్లౌజెస్ ఈ మోడల్స్లో 80 సెంటీమీటర్స్ బ్లౌజ్ విత్ మీకు హ్యాండ్స్కి మాత్రం డిజైన్ వస్తుంది. సో కాంబినేషన్ కానీ క్వాలిటీస్ కానీ ఈ శారీకి చాలా బాగుంటుంది అండి. అండ్ పైచింగ్ 1 మీటర్ వరకు ఇలాగా. వీటి ప్రైజెస్ 860 ఫ్రీ షిప్పింగ్. కలర్స్ చూద్దామండి. అండ్ ఇందులోనే ఇంకొక beautiful colour, so sky blue colour and half white 2 colours combination వచ్చింది. అండ్ ఎప్పుడు యూజ్ చేసే రెగ్యులర్ శారీస్ లా కాకుండా కొంచెం డిజైన్స్ డిఫరెంట్గా ఉండాలంటే మాత్రం నేను ఈ వీడియోలో ఉన్న శారీస్ సజెస్ట్ చేస్తాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి. మీకు వీకెండ్ స్పెషల్ కలెక్షన్ చాలా మంచి కలెక్షన్ ఈ వీడియోలో అయితే ఉంది. అండ్ ఇందులో మీకు బ్లౌజెస్ ఇలా వస్తుంది. అండ్ పైట్ చెంగు చూపిస్తాను, 1 మీటర్ ఉంటుందండి. పైట్ చెంగు కూడా ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డిటిడిసి లేదా ఇండియన్ పోస్ట్ కొరియర్ చేస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డిటిడిసి సర్వీస్ కానీ డెలివరీ సర్వీస్ కానీ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికండి.
అండ్ చాలామంది భావన హ్యాండ్లూమ్స్ షాప్ ఎక్కడ, లొకేషన్ ఎక్కడ, షాప్ దగ్గరకు వచ్చి శారీస్ తీసుకుంటామని అడుగుతున్నారు. భావన హ్యాండ్లూమ్స్ షాప్ అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరుపేట అండి. చిలకలూరుపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar, Kodanda Ramalayam temple near by location. So Pandaripuram. So ఇలా ఇది అడ్రస్ అయితే. అండ్ మీకు కావాలంటే గూగుల్ మ్యాప్స్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఉంటుందండి. వీడియో కింద డిస్క్రిప్షన్ ఒకసారి చెక్ చేయండి, మీకు గూగుల్ మ్యాప్స్ లింక్ ఉంటుంది, క్లియర్ అడ్రస్ కూడా ఉంటుంది. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ అన్నీ కూడా మీకు సింగిల్ శారీ అయినా ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తామండి. లేదు మీకు హోల్సేల్లో మీ షాప్స్ ఉన్నాయి, మీకు షాప్స్కి కావాలి, బల్క్లో కావాలి, మీకు హోల్సేల్ ప్రైజెస్ కన్నా మేము సప్లై చేస్తాం. హోల్సేల్ ప్రైజెస్ కోసం మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. వాట్సాప్ నెంబర్ మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది. అండ్ పైచింగ్ చూడండి, ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. సో హాఫ్ వైట్లోనే, హాఫ్ వైట్ కాంబినేషన్లోనే వచ్చింది. ఈ శారీస్ మీకు ఎక్కువగా యూస్ చేసేది మాత్రం డిజిటల్ ప్రింట్ అంటే ఆఫీస్ వేర్కి అండి. ఆఫీస్ వేర్కి చాలామంది అడుగుతూ ఉన్నారు, సో స్పెషల్ ఒక వీడియో చేయమని. అందుకే ఈ వీకెండ్ స్పెషల్గా మీకు ఈ కలెక్షన్ చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా మీరు భావనా హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారండి. భావనా హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో 365 days cotton sarees, cotton products మాత్రమే సేల్ చేస్తామండి. కాటన్లో all types of varieties, designs like Meena cottons, Pallavi cottons, printed designs, Narayanpet sarees, Kanchi sarees, ఇలాగా హ్యాండ్లూమ్ అయినా ప్రింటెడ్ శారీస్ అయినా ఆల్ డిజైన్స్ మా దగ్గర అవైలబుల్ ఉంటుందండి. మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్ ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుంది. మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి మీకు డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుందండి. పళ్ళు చూడండి, ఇలా వస్తుంది. అండ్ మళ్ళీ చెప్తున్నానండి, ఈ శారీస్ అన్నీ కూడా మీకు ప్యూర్ కాటన్ శారీసే. అండ్ హాఫ్ వైట్ వస్తుంది కాబట్టి ట్రాన్స్పరెన్సీ అడుగుతారు, మీకు చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీ ఉంటుంది శారీ మాత్రం. మీకు క్లియర్గా డీటెయిల్స్ కానీ ఫ్యాబ్రిక్ గురించి కానీ ఎనీ డీటెయిల్ ఇన్ఫర్మేషన్లో డౌట్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా మాకు మెసేజ్ చేయండి, మీకు ఇన్స్టంట్ రిప్లై ఇస్తామండి. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కాల్ అండి. So digital printed design, so sky blue with మీకు బార్డర్ వైలెట్ కాంబినేషన్ వచ్చింది. అండ్ బ్లౌజ్ కూడా చూడండి, బ్లౌజ్ కానీ శారీ కానీ మీకు సేమ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. పైచింగ్ చూస్తే ఇలాగ. వీటి ప్రైస్ 860 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలోనే మీకు చూపిస్తున్న మరొక డిజైన్స్ అండి. అండ్ ఈ శారీస్ కూడా మీకు pure cotton fabric with 100 count వస్తుంది. సో డిజైన్స్ చూడండి, ఈ మోడల్స్లో చాలా బాగుంటాయి. అందుకే చెప్తున్నాను, వీడియో మొత్తం క్లియర్గా చెక్ చేసి మీరు ఏ శారీస్ నచ్చితే అవి స్టాక్ కన్ఫర్మ్ చేసుకుని ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. ఈ ఫ్యాబ్రిక్ అనేది మీకు స్టార్టింగే స్టార్చ్ అప్లై చేసి వస్తుంది, గంజి పెట్టి వస్తుందండి. బై వాష్ మీకు ఈ శారీ స్మూత్ వస్తుంది. అండ్ ఈ శారీకి బ్లౌజ్ కాంబినేషన్ 80 సెంటీమీటర్స్. బ్లౌజెస్ అన్నీ కూడా ఆల్ ఓవర్ ప్రింటెడ్ బ్లౌజెస్ వస్తాయి. చాలా బాగుంటుంది డిజైన్స్ మాత్రం ప్రతి శారీలో. సో పైట్ చెంగు 1 మీటర్ వరకు ఇలాగా. వీటి ప్రైస్ 840 ఫ్రీ షిప్పింగ్.
అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. సో మీకు 2 షేడ్స్ వస్తుంది ఈ శారీ వచ్చేటప్పటికి, రెడ్, బ్లాక్ అండ్ గ్రే కాంబినేషన్స్లో 3 కలర్స్లో 2 షేడ్స్లో వస్తుంది. శారీ కాంబినేషన్ కూడా బాగుంది. మెయిన్గా వీటిలో కూడా బ్లౌజెస్ చాలా పాపులర్ అండి, చాలా బాగుంటుంది అంటే లుకింగ్ కాంబినేషన్ అనేది. సో ఇలాగ బ్లాక్ కలర్లో ప్రింటెడ్ బ్లౌజ్ అండ్ పైచింగ్ చూపిస్తాను, 1 మీటర్ వరకు ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ మీకు వెయిట్ కూడా ఏమి ఉండదండి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీస్ మాత్రం. సో ఇవి కూడా మీకు ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుంది, డిజైన్స్ బాగున్నాయి, లుక్ వైజ్గా ప్రీమియం లుక్ ఉంటుంది, కాటనే కాబట్టి కంఫర్ట్ కూడా ఉంటుంది. సో బ్లౌజ్ చూడండి ఇలా వస్తుంది అండ్ పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఇంకో beautiful combination, so green colour border, sari middle part of the sari అంతా కూడా డార్క్ బ్రౌన్ షేడ్ వచ్చింది. ఇవి మీకు డార్క్ కలర్స్ వచ్చినా లైట్ కలర్స్ వచ్చినా ఏ శారీ కూడా కలర్ పోవడం అంటూ ఉండదండి, కలర్ గ్యారంటీ ఉంటుంది. అండ్ పైచింగ్ మాత్రం ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో చూపించే ఈ కలెక్షనే కాదండి, ఎస్టర్డే కూడా మీకు pure cotton sarees, so designer cotton sarees yesterday video చేశాము. ఆ మోడల్స్ కూడా చాలా బాగున్నాయి, చాలామంది అడిగారు. ప్రజెంట్ అవి కూడా స్టాక్ ఉన్నాయండి. ఒకవేళ మీకు కావాలంటే ఎస్టర్డే వీడియోలో కూడా ఉన్నవి చాలా బాగున్నాయి, మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పళ్ళు చూడండి ఇలా వస్తుంది. అండ్ ఇంకో colour, so sky blue colour combination with border అంతా కూడా మీకు గ్రే కాంబినేషన్ వచ్చింది, చాలా బాగుంది ఈ కాంబినేషన్ కూడా. ఇలాంటి కలర్స్ ఏనండి, కొన్ని కలర్స్ ఫాస్ట్గా అయిపోతూ ఉంటుంది. వీడియో రిలీజ్ చేయగానే అందరికీ ఒకటే కలర్ ఒకటే శారీ నచ్చి అవి అడగడం వలన ఫాస్ట్గా అయిపోతూ ఉంటుంది. సో మీరు వీడియో చూసినప్పుడే మీకు నచ్చితే ఖచ్చితంగా మెసేజ్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్, సో ఈ కలర్ కూడా బాగుంది. అండ్ ఇలా వీడియోలో మీకు చూపించే శారీస్ అన్నీ కూడా కొంచెం లెంత్ ఎక్కువ అవ్వచ్చు, వీడియో టైం అనేది ఎక్కువ అవ్వచ్చు, ఎందుకంటే ప్రతిసారి క్లియర్గా చూపిస్తున్నాను, మీకు ఒక డీటెయిల్ అనేది క్లారిటీ అనేది వస్తుందండి. పళ్ళు ఇలా వస్తుంది. Grey colour sari with border, sky blue colour combination, purple కలర్లో కూడా మీకు కాంబినేషన్ వచ్చింది. అండ్ ఈ శారీ చూడండి బ్లౌజెస్. సో ఇలాగా ఇవన్నీ కూడా వీకెండ్ స్పెషల్ కలెక్షన్ అండి, మిస్ అవ్వద్దు. వీకెండ్ స్పెషల్ అంటే మీకు మంచి కలెక్షన్ ఉంటుంది విత్ ఇలా పళ్ళుతోటి. అండ్ వెబ్సైట్ కూడా చెక్ చేయండి, Bhavana Handlooms, www.bhavanahandlooms.in. మీకు వెబ్సైట్లో all types of cotton sarees గద్వాల్లో కూడా ఉన్నాయి, అండ్ చెక్ చేయండి. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది, పళ్ళు చూస్తే ఇలా ఉంటుందండి. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్, సో మీకు బార్డర్ వచ్చేసి dark red combination, middle part అంతా కూడా డార్క్ ఎల్లో కాంబినేషన్ వచ్చింది. అండ్ మళ్ళీ చెప్తున్నాండి, ఇవేవి కూడా మీకు కలర్ పోవడం అంటూ ఉండదు. సో ప్యూర్ కాటన్ శారీస్ అండి, మీకు ప్రీమియం కలెక్షన్ అని చెప్పొచ్చు ఇవి. వీటి ప్రైజెస్ కూడా 840 ఫ్రీ షిప్పింగ్. ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful designs, digital printed designs. ఇది మీరు ఎప్పటి నుంచి అడుగుతున్న డిజైన్ అండి, చాలామంది ఇలాంటి డిజైన్స్ అడుగుతున్నారు. ఆఫీస్ వేర్కి బెస్ట్ సూటబుల్ కలెక్షన్ విత్లో ప్రైజెస్లో. బోర్డర్స్ 2 బోర్డర్స్, శారీలో same borders, 100 count pure cotton అండి. మళ్ళీ చెప్తున్నాను, మీకు శారీలో కనిపించేదంతా కూడా ప్రింటెడ్ డిజైన్ అండి, మొత్తం శారీ అంతా ప్రింట్ వస్తుంది. బట్ చాలా మంచి లుక్ వైజ్గా బాగుంటుంది, క్వాలిటీ కూడా మీకు అంత బాగుంటుంది. బ్లౌజ్ కాంబినేషన్ 80 సెంటీమీటర్స్ బ్లౌజ్, ఇది కూడా ఆల్ ఓవర్ ప్రింటెడ్ బ్లౌజ్.
అండ్ పైచింగ్ చూపిస్తాను, చాలా క్లాస్గా ఉంటుంది శారీ మాత్రం. వీటి prices 699, free shipping all over India. ఇలాంటి శారీస్ కట్టుకుంటే చాలా బాగుంటాయండి, మంచి లుకింగ్ ఉంటుంది. అండ్ అందుకే చెప్తున్నాను, ఎవరు మిస్ అవ్వద్దు. కలెక్షన్ మాత్రం మీకు నచ్చింది అంటే మాత్రం వెంటనే మాకు మెసేజ్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పైచింగ్ మీకు ఇలా వస్తుంది. అండ్ చాలామంది శారీస్ మాకు నచ్చాయి కానీ పేమెంట్ ఆప్షన్స్ ఏంటి, పేమెంట్స్ ఎలా చేయాలని అడుగుతున్నారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But cash on delivery present లేదండి. And grey colour combination, so grey colour కూడా చాలా బాగుంటుంది, ఎక్కువ మంది అడుగుతున్న కాంబినేషన్. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ ఈ శారీలో ఇలా వస్తుంది, బ్లౌజెస్ కూడా. అండ్ పైచింగ్ చూపిస్తాను, ఇలా ఉంటుందండి. అండ్ ఈ వీడియోలో చూపించే కలెక్షనే కాదండి, మీకు ఒకవేళ గద్వాల్ శారీస్ కావాలన్నా గద్వాల్లో మా దగ్గర ఎప్పుడు 5 డిజైన్స్ ఉంటాయండి. సో మీకు గద్వాల్ శారీస్లో 899 ప్రైస్ నుంచి 2200 వరకు కాటన్ గద్వాల్ శారీస్ మా దగ్గర ఉంటుంది. ఒకవేళ మీకు గద్వాల్ ఫ్యాబ్రిక్లో కావాలంటే మాత్రం మాకు మెసేజ్ చేస్తే కలెక్షన్స్ మీకు ఫార్వర్డ్ చేస్తామండి. And orange colour, so orange colour కూడా చాలా బాగుంది మీకు మొత్తం కూడా డిజైన్. అండ్ ఆరెంజ్ కలర్ అయినా లైట్ కలర్స్ అండి, మెయిన్గా ఇవన్నీ కూడా లైట్ కలర్స్ మీకు ఎక్కువగా వచ్చేవన్నీ కూడా. అండ్ పైచింగ్ మీకు ఇలా వస్తుందండి. అండ్ ఇందులోనే pink combination, pink colour. So మీరు డైలీ మా కలెక్షన్ చెక్ చేయాలంటే మా వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వచ్చండి. వాట్సాప్ గ్రూప్ మాకు మెసేజ్ చేస్తే మీకు లింక్ పంపిస్తాము. గ్రూప్లో డైలీ మీకు ఫొటోస్ అప్డేట్ చేస్తాము, మీరు డైలీ మా కలెక్షన్ కూడా చెక్ చేయొచ్చు. అండ్ ఇంకొక రేర్ కలర్ కాంబినేషన్, అంటే ఈ కలర్ చాలా రేర్గా వస్తుంటుంది. సో ఇలాంటి కలర్సే మీరు ఒకవేళ నచ్చితే వెంటనే ఆర్డర్స్ ప్లేస్ చేయండి. సో ఫాస్ట్గా స్టాక్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది, ఎందుకంటే రేర్ కలర్స్ అండ్ డిజైన్స్ కూడా బాగున్నాయి ఇవి మాత్రం. అండ్ పైచింగ్ చూడండి ఇలా వస్తుంది. అండ్ ఎల్లో కలర్ అండి, classical yellow colour combination. And blouses for every sari 80 centimetres blouse వస్తుంది. అండ్ పళ్ళు మీకు ఇలా ఉంటుంది. అండ్ మళ్ళీ మీకు చెప్తున్నాను, మీరు షాప్ దగ్గరకు వచ్చి కూడా శారీస్ తీసుకోవచ్చండి. సో మా shop address, Google Maps link అన్నీ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చాము. సో చిలకలూరుపేట, పల్నాడు జిల్లా అండి. సో మీకు నియర్ బై లొకేషన్స్లో కనుక మీరు ఉంటే ఖచ్చితంగా మా షాప్ విజిట్ చేసి శారీస్ మీరు తీసుకోవచ్చు. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful colour combination, so కొంచెం గ్రీన్ షేడ్ వచ్చింది, డార్క్ గ్రీన్ షేడ్లో. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ ఈ శారీ ఇలా వస్తుంది. పైచింగ్ చూపిస్తాను, సో ఇలా ఉంటుందండి. అండ్ వీటి ప్రైజెస్ కూడా 699 free shipping all over India. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన beautiful weekend special cotton sarees like digital printed sarees మీకు నచ్చాయనుకుంటున్నాను. ఖచ్చితంగా ఈ వీడియోలో శారీస్ చాలా బాగున్నాయి, మిస్ అవ్వద్దు. Thanks for watching.